మెదక్ జిల్లా భాజపా పార్టీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన సమావేశంలో ముఖ్యఅతిథిగా భాజపా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొని మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఏడున టీచర్స్ గ్రాడ్యుయేషన్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో బీజేపీ మాత్రమే అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది. తెలంగాణ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే ఎమ్మెల్సీ ఎన్నికలు మేధావి వర్గం తీర్పు తెలంగాణ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని వారు కోరారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, కుటుంబ పరిపాలన చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వల్ల మల్లేష్ గౌడ్, ఎమ్మెల్యే ఎన్ రెడ్డి, సంగారెడ్డి బీజేపీ అధ్యక్షుడు గోదావరి అంజురెడ్డి, శ్రీపాల్, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్, బీజేపీ మహిళా అధ్యక్షురాలు మండల వీణ, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు పాల్గొన్నారు.
పాఠశాలలకు వెళ్ళినా, కేజీబీవీలకు వెళ్ళినా, బార్ అసోసియేషన్లకు వెళ్ళినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజల నుంచి, ఓటర్ల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది మా గెలుపును ఎప్పుడో ధృవీకరించిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి విజ్ఞులైనటువంటి మేధావులకి మీ ఓటు దుర్వినియోగం కాకూడదంటే, నిజంగా మీ ఓటు ప్రజా సమస్యల పరిష్కారమై పడాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మల్క కుమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే బయటపడాలంటే దయచేసి వారి పేరుకు ఎదురుగా సీరియల్ నెంబర్ వన్ వేసి వారిని మొదటి ప్రాధాన్యత క్రమంలోనే గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నేడు మనందరికీ దిశను దశను ఉద్బోధించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎక్కడ కూడా పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సీటుకు పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అది కూడా ప్రచారం చేస్తున్నట్టు కనిపించింది. ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ మొత్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, పట్టభద్రులు పోలింగ్లో పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ యొక్క తీర్పు తెలంగాణ భవిష్యత్తుకు మరి మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, బీజేపీకి మద్దతు తెలియజేసి ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరడం కోసమే మేమందరం కూడా పర్యటిస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అంతా కూడా దోచుకుంది. కేసీఆర్ పాలనలో తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. కేసీఆర్ పాలనలో అవినీతి పెరిగిపోయింది. కేసీఆర్ పాలనలో అహంకారం పెరిగిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఓడించి మార్పు కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. దానికోసము ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తాము, ఉద్యోగ భర్తీలన్నీ కూడా సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. అదేవిధంగా సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి దిశ కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పద్నాలుగు నెలలు పూర్తి కావస్తున్నా ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉంది. ప్రభుత్వం పట్ల తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. అది విద్యార్థులైనా, అది ఉపాధ్యాయులైనా, ఉద్యోగస్తులైనా, నిరుద్యోగులైనా, రైతులైనా, రైతు కూలీలైనా, వివిధ కుల సంఘాల సంస్థలైనా అన్ని వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత. ఇచ్చినటువంటి ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తి చేయలేదు. ఉద్యోగాలు భర్తీ చేస్తాము రెండు లక్షలు, మిగిలినటువంటి యువతకు మిగిలినటువంటి యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాము, నెలకు నాలుగు వేలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా, మహిళలందరికీ కూడా నెలకు రెండు వేల నాలుగు వందల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందజేస్తాము. రైతు కూలీలను ఆదుకుంటాము, కౌలు రైతులకు ఆర్థిక సహాయం చేస్తాము, ప్రతి ఎకరానికి రైతుకు సహాయం చేస్తాము. ఈ రకంగా అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఇందులో ఏ ఒక్కటి కూడా ఎప్పుడు ఇస్తారో, ఇస్తారా ఇవ్వరా, ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా మోసమా, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసమా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. దళితులకు ఇస్తానన్నటువంటి పన్నెండు వేల సంగతి మాట లేదు. కాబట్టి రాష్ట్రంలో ప్రజలు ఎంతో ఆశతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఈరోజు మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది. ఉద్యోగాల భర్తీ విషయంలో ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హైదరాబాద్లో అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆశలు నిరుద్యోగుల్లో రేకెత్తించి ఈ టీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే మీ అందరి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అశోక్ నగర్లో ఆ నిరుద్యోగులతో మరి అశోక్ నగర్ లైబ్రరీ చెట్ల కింద కూర్చొని అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చారు. మరి పద్నాలుగు నెలలైనా అశోక్ నగర్ లైబ్రరీ కానీ అక్కడ కోచింగ్ తీసుకుంటున్నటువంటి నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగాల భర్తీ విషయంలో కానీ, ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ అమలు చేసే విషయంలో ఈరోజు ప్రభుత్వము పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఆర్థిక పరిస్థితి దివాలా తీసి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తేదీ ఏర్పడింది. విద్యావంతులు కీలక పాత్ర పోషించాలని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులకు ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమానికి అనుకూలంగా, తెలంగాణ యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఈరోజు భారతీయ జనతా పార్టీయే రావాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఎక్కడెక్కడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉందో, దేశంలో ఎక్కడెక్కడైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. కర్ణాటక తీసుకున్నా, హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలకు మరి ఏ రకంగా ఈరోజు అవినీతి చాలా స్పష్టంగా అక్కడ పెద్దపీట వేశారు అవినీతికి కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కరెంటు బిల్లులు కట్టలేక ఈరోజు డిస్కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కర్ణాటకలో కూడా ఇచ్చినటువంటి ఐదు గ్యారెంటీలు అమలు చేయలేకుండా ప్రభుత్వాలు చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది తెలంగాణ లాగా. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ ఉందో, అది ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మధ్యప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, రాజస్థాన్ తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నటువంటి మన రాష్ట్రాన్ని ఈరోజు పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. మరి దానికి మేము వస్తే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణకు అన్యాయం చేసిందో దాన్ని మారుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి, మార్పు రావాలని కోరినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు మార్పు ముఖ్యమంత్రిలో కాంగ్రెస్ పార్టీ అనే రెండు మార్పులే జరిగాయి తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. ఆయనేమో బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి కేసీఆర్ బంగారు కుటుంబం చేసుకున్నాడు. ఈయన తెలంగాణ ప్రజలలో, తెలంగాణ పాలనలో మార్పు తెస్తానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్పు మార్పే వచ్చింది తప్ప, ఒక కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప, టీఆర్ఎస్ పేరులో కాంగ్రెస్ పార్టీ మారింది, కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి మారాడు తప్ప పాలనలో మార్పు రాలేదు. అదే మోసము, అదే అవినీతి, అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు, అహంకారపూరితమైనటువంటి చర్యలు, అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రకటనలు ఫ్రంట్ పేజీలో ఉన్నాయి, కానీ పనులు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్య సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు. తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక రంగాలలో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రానున్నది. భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలకు పోటీ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ యొక్క
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులకు ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమానికి అనుకూలంగా, తెలంగాణ యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఈరోజు భారతీయ జనతా పార్టీయే రావాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఎక్కడెక్కడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉందో, దేశంలో ఎక్కడెక్కడైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. కర్ణాటక తీసుకున్నా, హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలకు మరి ఏ రకంగా ఈరోజు అవినీతి చాలా స్పష్టంగా అక్కడ పెద్దపీట వేశారు అవినీతి కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కరెంటు బిల్లులు కట్టలేక ఈరోజు డిస్కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కర్ణాటకలో కూడా ఇచ్చినటువంటి ఐదు గ్యారెంటీలు అమలు చేయలేకుండా ప్రభుత్వాలు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది తెలంగాణ లాగా. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ ఉందో, అది ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మధ్యప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, రాజస్థాన్ తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన అందిస్తా ఉన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన రావాలంటే ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కారు రావాలి. దానికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మార్పు తెస్తానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్ మార్పు వచ్చింది తప్ప, ఒక కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప, టీఆర్ఎస్ పేరులో కాంగ్రెస్ పార్టీ మారింది, కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి మారాడు తప్ప పాలనలో మార్పు రాలేదు. అదే మోసము, అదే అవినీతి, అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు, అహంకారపూరితమైనటువంటి చర్యలు, అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రకటనలు ఫ్రంట్ పేజీలో ఉన్నాయి, కానీ పనులు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్య సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు. తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక రంగాలలో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుండి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రానున్నది. భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలు పోటీ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ యొక్క మార్పులో విద్యావంతులు కీలక పాత్ర పోషించారు.
ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి? మిగతా అధ్యక్షులు వారు మాట్లాడారు. పార్టీని, రాజకీయ సిద్ధాంతాలని గెలిచిన అభ్యర్థులు గోడ మీద పిల్లిలాగా గోడలు దుంకుతున్నటువంటి వైనాన్ని గమనించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన గత పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి నాయకులు ఎట్లుంటున్నారు, ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి అభ్యర్థులు ఎట్లుంటున్నారో ఒకసారి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మేధావి వర్గమైనటువంటి టీచర్లు, గ్రాడ్యుయేట్లు, అడ్వకేట్లు, డాక్టర్లు అందరూ కూడా మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. నిష్కల్మషంగా వారికి ఎంతో డబ్బు ఉన్నప్పటికీ కూడా డబ్బుని, హోదాని, సమాజంలో వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతిని పక్కన పెట్టి సమాజానికి సేవ చేయాలి, మంచిగా పనిచేయాలి, అంత్యోదయ కాన్సెప్ట్కి అనుకూలంగా పనిచేయాలి, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలనేటువంటి ఒక మంచి ఆశయంతో అటు గౌరవనీయులు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు అదే రకంగా అనేక పాఠశాలలు పాటించి స్థాపించి పేద విద్యార్థులకు విద్య నేర్పిస్తున్నటువంటి ఇంకొక ప్రముఖ విద్యావేత్త గౌరవనీయులు మల్కా కుమరయ్య గారు, ఈ ఇద్దరు కూడా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వీరితో పోటీ పడుతున్నటువంటి ఇతర పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్ని ఒక్కసారి మనం గమనంలోకి తీసుకుంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి టీచర్స్ ఎమ్మెల్సీలు పెట్టుకోవడానికి కనీసం అభ్యర్థులు లేరు. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గతంలో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇచ్చడం కాకుండా చివరి నిమిషంలో కొంతమంది పెట్టుబడిదారులకి బలవంతంగా టికెట్ ఇచ్చినట్టు కనబడుతుంది. ఇవాళ దాకా కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కనీసం ఎన్నికల ప్రచారం ప్రారంభించలేదు. దాకా పాఠశాలలకు వెళ్ళినా, కేజీబీవీలకు వెళ్ళినా, బార్ అసోసియేషన్లకు వెళ్ళినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజల నుంచి, ఓటర్ల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది మా గెలుపును ఎప్పుడో ధృవీకరించిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి విజ్ఞులైనటువంటి మేధావులకి మీ ఓటు దుర్వినియోగం కాకూడదంటే, నిజంగా మీ ఓటు ప్రజా సమస్యల పరిష్కారమై పడాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మల్క కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే బయటపడాలంటే దయచేసి వారి పేరుకు ఎదురుగా సీరియల్ నెంబర్ వన్ వేసి వారిని మొదటి ప్రాధాన్యత క్రమంలోనే గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నేడు మనందరికీ దిశను దశను ఉద్బోధించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన తెలంగాణ శాసన మండలికి సంబంధించినటువంటి పట్టభద్రుల నియోజకవర్గం, ఉపాధ్యాయుల నియోజకవర్గం, ఈ వర్గాలకు సంబంధించినటువంటి మూడు శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఈ జిల్లాలో మినహాయిస్తే యావత్ తెలంగాణ మొత్తంలో ఈ యొక్క ఎన్నికల పోలింగు, ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తుంది. టీఆర్ఎస్ ఎక్కడ కూడా పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సీటుకు పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అది కూడా ప్రచారం చేస్తున్నట్టు కనిపించలేదు. ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తుకు దిశా నిర్దేశం చేసే ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ మొత్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, పట్టభద్రులు పోలింగ్లో పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ యొక్క తీర్పు తెలంగాణ భవిష్యత్తుకు మరి మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరడం కోసమే మేమందరం కూడా పర్యటిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అంతా కూడా దోచుకుంది. కేసీఆర్ పాలనలో తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. కేసీఆర్ పాలనలో అవినీతి పెరిగిపోయింది. కేసీఆర్ పాలనలో అహంకారం పెరిగిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఓడించి మార్పు కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. దానికోసము ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తాము, ఉద్యోగ భర్తీలన్నీ కూడా సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. అదేవిధంగా సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారెంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి విషయం కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పద్నాలుగు నెలలు పూర్తి కావస్తున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. అది విద్యార్థులైనా, అది ఉపాధ్యాయులైనా, ఉద్యోగస్తులైనా, నిరుద్యోగులైనా, రైతులైనా, రైతు కూలీలైనా, వివిధ కుల సంఘాల సంస్థలైనా అన్ని వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత. ఇచ్చినటువంటి ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తి చేయలేదు. ఉద్యోగాలు భర్తీ చేస్తాము రెండు లక్షలు, మిగిలినటువంటి నిరుద్యోగ భృతి ఇస్తాము. ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ అమలు చేసే విషయంలో ఈరోజు ప్రభుత్వము పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఆర్థిక పరిస్థితి దివాలా తీసి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తేదీ ఏర్పడింది.
రిటైర్మెంట్ అయితే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇచ్చే పరిస్థితి లేదు. ఇవ్వాల్సినటువంటి ఐదు డిఏలు ఈరోజు ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రం అని చెప్పుకునేటువంటి మన రాష్ట్రాన్ని ఈరోజు పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. మరి దానికి మేము వస్తే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణకు అన్యాయం చేసిందో దాన్ని మారుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి, మార్పు రావాలని కోరినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు మార్పు ముఖ్యమంత్రిలో కాంగ్రెస్ పార్టీ అనే రెండు మార్పులు జరిగాయి తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. ఆయనేమో బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి కేసీఆర్ బంగారు కుటుంబం చేస్తున్నారు.